హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ గణేష. ఇప్పుడైతే మనం వచ్చేసి Nunna mango market first gate దగ్గర నుండి మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నాం మన పూర్ణ కళా ఆర్ట్స్కి అయితే వచ్చేసాము. ఇది తెలుసు కదా, ఇగుటూరి పరమారెడ్డి షెడ్. లాస్ట్ టైం కూడా ఇక్కడ మంచి మంచి మోడల్స్ అయితే మనకు అందించారనమాట. సో ఇప్పుడు కూడా బాంబే స్టైల్ తీసుకొచ్చారు. అవి కూడా మొత్తం మనం చూద్దాము. బాంబే స్టైల్ అనగానే అసలు మామూలుగా లేదు, ఇచ్చి పడేశారు. ఫోటోలు అయితే చూశాను నేను. నెక్స్ట్ వచ్చేసి బొమ్మలు కూడా దిగిపోయాయి. నిన్నైతే దిగాయి బొమ్మలు, మనం ఇవాళ అయితే వీడియో చేస్తున్నాము. అసలు బొమ్మలు కూడా మంచి హైలైట్గా ఉన్నాయి. మొత్తం అయితే చూద్దాము. నేను మొత్తం చూడలేదు, బయట బయట నుండే హైలైట్గా ఉన్నాయి. ఒక 4 ఫీట్ నుండి 15 ఫీట్ వరకు గణపతులు అయితే బాంబే స్టైల్ దిగిపోయాయి మన షెడ్లో, పూర్ణ కళా ఆర్ట్స్లో. బుకింగ్స్ కూడా ఓపెన్లో ఉన్నాయి. అదీగాక 13 ఫీట్ నుండి ముంబై ఐటము ఇంకో షెడ్లో అయితే ప్రిపేర్ అవుతుంది. అది కూడా ఒక వ్లాగ్ చేద్దాము. అది వచ్చేసి ఇంకో బయట అనమాట, మార్కెట్ బయట అన్నయ్య చెప్పారు. ఇంకా మామూలు గణపతులు ఉన్నాయి, అవి కూడా పెద్ద పెద్ద గణపతులు ఉన్నాయి మంచి మంచిగా. అవి కూడా ఒక లుక్ వేసుకున్నాము. ప్రజెంట్ అయితే మనము చూద్దాం. అసలు బొంబాయి గణపతులు హైలైట్గా ఉన్నాయి అబ్బా, చిబడేసినాయి. దగ్గరికి వెళ్ళి చూద్దాం మొత్తం. సో స్టార్టింగ్ రాగానే మనకి బాంబే గణపతులు. ఇది కొంచెం వర్క్ అయితే తీసుకొచ్చారు కదా, వచ్చేటప్పుడు డ్యామేజ్ అయితే అయిందనమాట. దీన్ని వర్క్ అయితే చేస్తున్నారు గణపతి బాంబే స్టైల్లో. స్టార్టింగ్ రాగానే మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ గుర్రం మీద శివాజీ మహారాజ్, అదే నాకు తెలిసి ఈ గణపతి అదే శివాజీ మహారాజ్ అనమాట. గుర్రం మీద స్వారీ చేస్తా, గుర్రం ఒక కాళ్ళు రెండు కాళ్ళ మీద పైకి లెగిచి అసలు మామూలుగా లేదు, అదిరిపోయింది అనమాట గణపతి శివాజీ మహారాజ్ టైప్లో. కత్తి కూడా ఇచ్చారు ఇక్కడ చూసుకున్నట్లయితే. మూషిక మహారాజు కింద సంథింగ్ ఏదో వచ్చింది, ఒక కొండ టైప్లో. ఫుల్ వ్యూ వేయండి ఒకసారి, ఫుల్ వ్యూ వేయండి. అసలు ఎంత బాగుందో చూడండి గణపతి శివాజీ మహారాజ్ టైప్లో. ఈ చేతిలో ఒక కత్తి వచ్చింది అట్టుకుంటా. గుర్రం కూడా మంచి జూలు అన్నీ బాగా అయితే వచ్చాయి అన్నమాట, చాలా అద్భుతంగా.
సో ఇంకొక గణపతి వచ్చేసి చూసుకున్నట్లయితే ఓన్లీ నుంచోని ఉన్న గణపతి. కింద కమలం పువ్వు, ఒక రాయి ఉంది, రాయి మీద గణపతి నుంచొని ఉన్నాడు. పైన శేషనాగ్ వచ్చింది, 5 నాగపడగలు వచ్చినాయి పైన కిరీటం పైన. ఇటుపక్క చేప, ఇటుపక్క ఒక చేప, కిరీటం పైన శేషనాగులు. ఈ నామం ఏదైతే ఉందో అది పాండురంగడి నామం, విఠల్ పాండురంగడి నామం. ఆ టైప్లో అయితే ఈ గణపతిని డిజైన్ చేశారు. చూడండి ఫుల్ వ్యూ. ఇది కూడా చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. చాలా గణపతులు అయితే ఉన్నాయి. కాకపోతే వచ్చినాయి కదా, కొంచెం వచ్చేటప్పుడు డ్యామేజ్లు ఏదైతే జరిగినాయి అవన్నీ రిపేర్ అయితే చేస్తున్నారు అన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని చెప్పి అన్నయ్య చెప్తున్నారు. ఇది చూడండి, దర్బార్ మీద గణపతి కూర్చొని ఉంది. ఓన్లీ కింద దర్బారు, కింద ఒక మ్యాట్ ఉంది అంతే, ఇంకేమీ లేదు. ఇది కూడా బాంబే స్టైలే. డిజైను, కిరీటం డిజైను చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. ప్రింట్ మొత్తం బాంబే స్టైలే గణపతులు ఇక్కడ. ఈ సంవత్సరం మన పూర్ణ అన్న గణపతులు మొత్తం బాంబే స్టైల్ దింపుదామని చెప్పి దింపేశాడు. అసలు మామూలుగా లేవులే గణపతులు. మెడలో హారాలు కానీ, అదే మెడలో ఏదైతే హారాలు అవన్నీ ఉంటాయి కదా చేతికి కానీ, కలరింగ్ అయిపోయాక అప్పుడు మాట్లాడుకుందాం మనం ఈ గణపతుల గురించి. సో అప్పుడు దాకా నో కామెంట్స్ అనమాట. ఇది చూసారా, సోఫా మీద కూర్చున్న గణపతి, 4 ఫీట్ 4 ఫీట్ అయితే ఉంటుంది ఈ గణపతి. సోఫా మీద కూర్చొని ఉంది. మొత్తం బాంబే ఐటమ్. బాలాపూర్ గణపతి, బాలాపూర్ కాదు, ముంబైలో చాలా ఫేమస్ అయిన మోడల్ ఇది, తెలుసు కదా. లాల్బాగ్ గణపతి ఇది ముంబైలో చాలా ఫేమస్ అయిన గణపతి. తెలిస్తే ఒక కామెంట్ చేయండి. ఇది కూడా వచ్చేసి 4-5 ఫీట్, 4 ఫీట్ అయితే ఉంటుంది, 3, 3, 4 అయితే ఉంటుంది అనమాట. అదే సోఫా గణపతి, సోఫా మీద కూర్చొని ఉన్న గణపతి. తెచ్చేటప్పుడు కొంచెం తడిచిపోయి వాన్లో అలా అయితే జరిగింది. ఇంకొక మోడల్ వచ్చేసి పైన సీతాకోక చిలుక టైపులో ఒక దేవకన్య, పైన ఒక దేవకన్య అయితే ఉంది. మన గణపతి త్రిశూలం పట్టుకొని ఇలా కూర్చున్నట్లు దర్బార్ మీద, సోఫా మీద సంథింగ్.
ఇది వచ్చేసి ఒక 10 ఫీట్ అయితే ఉంటుంది. 9 ఫీట్ అయితే ఉంటుంది ఈ గణపతి. 9 ఫీట్ అయితే ఉంటుంది ఈ గణపతి. సేమ్ ఇయే ఒక 3 మోడల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూపించమంటారా? సరస్వతీదేవి వీణ పట్టుకొని, లక్ష్మీదేవి డబ్బులు మధ్యలో మన గణపతి. సో ఇది కూడా హైలైట్, ఈ గణపతి కూడా హైలైట్ అనమాట. లైట్లు ఉంటే బాగుండేది. సో ఈ గణపతి కూడా హైలైట్. ఇది ఒక 5 ఫీట్, అరౌండ్ 5 ఫీట్, పర్ఫెక్ట్గా 5 ఫీట్ అయితే ఉంటుంది. ఇంకొక గణపతి వచ్చేసి అబ్బా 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 ఎన్టీఆర్ అబ్బా. ఇది నేను ఏం చెప్పను, ఓన్లీ ఎన్టీఆర్ మోడల్ ఇది. ఎన్టీఆర్ మోడల్ ఇది. కానీ నేను నో కామెంట్స్, ఎందుకంటే ఈ పోజులో కూర్చున్నది ఓన్లీ ఎన్టీఆర్ ఒక్కడే, తర్వాత మన గణపతి. ఎందుకంటే సింహం చూస్తున్నారు కదా, సింహం మెడలో నుండి చెయ్యి వేశారు, పైన ఒక చెయ్యి, కింద కిరీటం, హైలైట్ అది కూడా మన గణపతి. హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి ఈసారి బొమ్మలు ఇక్కడ గణపతులు. ఇంకొకటి పాండురంగడు, పాండురంగ గణపతి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పాండురంగ విఠలే హరినారాయణ, పాండురంగ స్వామి తెలుసు కదా పాండురంగ స్వామి అంటే. సో బ్యాక్గ్రౌండ్ డిజైన్ వచ్చింది మంచిగా, ఒక డిజైన్, మధ్యలో గణపతి ఉన్నాడు, ఒక చేతిలో శంకు ఉంది, ఒక చేతిలో తువ్వాలు, మెడలో తువ్వాలు ఏదైతే ఉందో అది ఉందన్నమాట. దర్బార్ మీద చేసుకొచ్చున్నాడు. కింద ఒక సంథింగ్, ఇది నెమలియా హంస అర్థం కావట్లే, ఇటు ఒకటి ఉంది ఇటు ఒకటి ఉంది, లైక్ అర్థం కావట్లే, ఫినిషింగ్ అయిపోయాక తెలిసింది. పాండురంగుడు టైప్, పాండురంగుడితో మన గణపతి అన్నమాట. ఇది ఒక మోడల్. ఇంకా చిన్న చిన్న మోడల్స్ చాలానే ఉన్నాయి, అన్నీ ముంబై స్టైలే, అసలు అద్భుతంగా ఉన్నాయి అన్నమాట. మీరు చూసుకున్నట్లయితే చాలా ఇది చూశారు కదా ఈ గణపతి, ఇది దర్బార్ మీద చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి అన్నమాట గణపతులు. చాలా చాలా అంటే కొన్ని పీసెస్ వచ్చాయి. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్కటి ఒక 20 పీసెస్ అలాగే ఉన్నాయి. ఇంకా మళ్ళీ తెప్పిస్తారో లేదో కూడా తెలియదు. ఫాస్ట్గా వచ్చి బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు, ఎందుకంటే కొన్ని పీసెస్ ఉన్నాయి.
పాండురంగా విఠలే హరినారాయణ. ఇది అసలు ఇది నాకు భలే నచ్చింది అబ్బాయి షెడ్లో గణపతి. ఇదొకటి, ఇదొకటి, ఈ రెండు గణపతులు నాకు ఇదైతే ఎన్టీఆర్ని వస్తున్నట్టు ఉంది గణపతిని చూస్తుంటే, మైండ్ బ్లాక్, అంత అద్భుతంగా అయితే ఉందన్నమాట. సో ఇంకొక మోడలు ఇది శేషనాగు, ఇది చూసేసాం. ఇది దర్బార్ మీద కూర్చున్న గణపతి, ఇది చూసేసినాం. మొత్తం ఒక 6 మోడల్స్ అయితే వచ్చాయి, 6 to 7 models ఇక్కడ. అన్నయ్య వాళ్ళ పెద్ద గణేష్లు ఏమన్నా ఇంకో షెడ్లో తయారు చేస్తున్నారు, బయట పెద్ద గణేష్లు ఉన్నాయి. ఇక్కడ ఇది మొత్తం బాంబే సరుకు అనమాట. మనం చూసుకున్నట్లయితే ఇది మొత్తం బాంబే సరుకు. సరుకు ఇరుకుమా ఇరుకు, ganesh ఇరుకుమా ఇరుకు, అంతా బాంబే ఇరుకుమా ఇరుకు, ఇరుకే అంతా ఇరుకే. సో ఈ ఫ్రెండ్స్ బాంబే ఐటమ్స్ ప్రజెంట్ ఉన్నాయి మొత్తం ఇవి అనమాట బాంబే ఐటమ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మన ఇదే షెడ్లో బడా గణపతులు, ఇదే షెడ్లో ఐరన్ స్టాండ్లతో బడా గణపతులు. ఒకటి వచ్చేసి కృష్ణుడి టైప్లో ఈ గణపతి, కింద జింక వచ్చింది, పైన బ్యాక్ సైడ్ ఒక మంచి ఆర్చ్, చెట్లతో ఆర్చ్ అయితే ఒకటి వచ్చేసింది. చెట్టు ఒకటి వచ్చి కృష్ణుడు, రుక్మిణీదేవి అదే సంథింగ్ ఎవరో ఉంటారు కదా వాళ్ళు అనమాట. ఈ గణపతి పెద్ద గణపతి, ఇది వచ్చేసి 10 ఫీట్ అయితే ఉంటుంది ఈ గణపతి మనం చూసుకున్నట్లయితే. ఇంకొక బడా గణపతి, అబ్బా ఇది హైలైట్ వచ్చేసి ఇప్పుడే స్టాండ్లతో లేపుతున్నారు అనమాట, ఐరన్ స్టాండ్. ఐరన్ స్టాండ్లతో అయితే లేపుతున్నారు. ఓన్లీ సింగిల్ గణపతి, 4 చేతులతో మనకి మంచిగా ఉండే గణపతి. ఇంకొకటి సాయినాథుడితో ఒక గణపతి అయితే ఉందన్నమాట ఇక్కడ. సాయినాథుడితో ఒక గణపతి అయితే ఉంది. ఇది లాస్ట్ ఇయర్ మోడల్. సో మళ్ళీ అయితే దీన్ని రివ్యూ చేస్తున్నారు. పక్కన సాయినాథుడు, ఇటు పక్క గణపతి, చాలా అద్భుతమైన గణపతి ఇది కూడా. లాస్ట్ ఇయర్ కూడా మనం చాలా అయితే చూసినాం. Hi bro.
చాలా హైలైట్ అనమాట. ఈ సంవత్సరం నున్నలో మనం ఏది తీసుకోలేము, ఎందుకంటే హైదరాబాద్కి మించినట్లు గణపతులు అయితే చేస్తున్నారు నున్నలో పోటాపోటీగా. అక్కడికి వెళ్ళి తెచ్చుకునేది ఏంటి, మనం ఇక్కడే చేద్దాము అందిద్దామని చెప్పి మన పూర్ణ అన్న అయితే మనకి అందుబాటులో అయితే పెడుతున్నాడు గణపతుల్ని. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ వచ్చి అన్న నాకు ఆ మోడల్ కావాలి ఈ మోడల్ కావాలని చెప్పి చెప్తున్నారు అనమాట. సో అందుకోసం అన్న ఎక్కడికెక్కడికో వెళ్ళి మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకునే బడ్జెట్తో ఇక్కడ మనకి ఒక రూపాయి ఎక్కువైనా సరే అదే ప్రైస్కి ఇక్కడైతే వస్తున్నాయి. సేమ్ అదే ఫినిషింగ్ ఇస్తా అని చెప్పి అన్నయ్య కూడా అని చెప్తున్నాడు. పెయింటింగ్ అసలు మామూలుగా అంటే మామూలుగా లేవు. చూశారు కదా మీరు కూడా గణపతుల్ని, అద్భుతంగా వచ్చేసాయి గణపతులు, బొమ్మ స్టైలు. నేనైతే ఫిదా అయిపోయాను. ఆ సింహం బొమ్మ అయితే ఏదైతే ఉందో అది సూపర్ అబ్బా, అదిరిపోయింది. ఆ బొమ్మని నేను హైదరాబాద్లో రీసెంట్గా వెళ్ళాను. హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా ఆ గణపతిని చూడాల, కానీ ఇక్కడ మాత్రం హైలైట్గా ఉంది గణపతి, చాలా అద్భుతంగా ఉంది. సో మీరు కూడా త్వరగా రండి. షెడ్ తెలుసు కదా, యుగుటూరి పరమారెడ్డి షెడ్. ఫస్ట్ గేట్లో నుండి రాగానే సెకండ్ రైట్లో స్టార్టింగ్ అనమాట. సో చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట గణపతులు, మామూలుగా లేవు, అరిపించేసాయి. మీరు కూడా వచ్చి బుకింగ్ చేసుకోండి. తక్కువ తక్కువ గణపతులే ఉన్నాయి. ఒక్కొక్క మోడల్కి వచ్చేసి 20 పీసెస్ అయితే తెచ్చారని చెప్పి అన్నయ్య చెప్తున్నాడు. సో బుకింగ్ త్వరగా చేసుకోండి, మంచిగా ప్రైస్ మాట్లాడుకోండి. నాకు కామెంట్ కూడా చేయండి ప్రైస్ ఎంతో, మన పేరు చెప్పండి, ఒక 5% డిస్కౌంట్ కూడా వచ్చింది మన ఛానల్ పేరు చెప్తే. మన వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మరిన్ని వీడియోస్ మన అప్డేట్స్ మొత్తం మీ ఫోన్లో ఉంటాయి. Please like, share and subscribe. Jai Hind.